ఇప్పటికే రాష్ట్రంలో వైసీపీ ఎమ్మెల్యేలతో సీఎం జగన్మోహన్ రెడ్డి వరుసగా సమావేశమవుతున్నారు. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలతో ఆయన భేటీ అయ్యారు. సీఎం క్యాంప్ ఆఫీస్ నుంచి ఎమ్మెల్యేలకు ఫోన్ రావడంతో వారు టెన్షన్ గురవుతున్నారు. ఒక ఎమ్మెల్యేతో సీఎం jagan విడివిడిగా సమావేశమవుతున్నారు. నియోజకవర్గాల పరిస్థితులు, పార్టీ బలంపై jagan అడిగి తెలుసుకుంటున్నారు. మరోవైపు ఆయా స్థానాలకు కొత్త ఇన్ఛార్జీలు నియమించేందుకే వారితో భేటీ అవుతున్నారనే ప్రచారం కూడా జరుగుతోంది. అలాగే విజయవాడ పైన ఫోకస్ పెట్టారు jagan. మరోవైపు పలువురు వైసీపీ ఎమ్మెల్యేల ఆందోళన కొనసాగుతోంది. తమ నియోజకవర్గాల్లో వేరే వాళ్ళని ఎన్నికల బరిలోకి దింపబోతున్నారనే ప్రచారం సాగుతుండటంతో వాళ్ళు టెన్షన్ పడుతున్నారు. తమకు ఎక్కడ ఎమ్మెల్యే సీట్ రాకుండా పోతుందనని భయపడుతున్నారు. సీఎం jagan కలిసి సీటుపై గ్యారంటీ తీసుకోవాలని కొందరు ఎమ్మెల్యేలు ప్రయత్నాలు స్టార్ట్ చేశారు. కాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరికొన్ని నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో jagan మళ్లీ అధికారంలో వచ్చేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఎన్నికల్లో గెలిచేందుకు సీఎం ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేస్తున్నారు. ఇప్పటికే పలు నియోజకవర్గాలకు వైసీపీ ఇన్ఛార్జీలను సైతం ఆయన మార్చారు. మరికొంతమంది ఎమ్మెల్యేలతో వరుసగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో గెలవటం ఎంత ముఖ్యమో ఆ అంశాలపై ఎమ్మెల్యేలకు వివరిస్తున్నారు సీఎం jagan. ఇన్ఛార్జీలు నియమించినంత మాత్రాన సీట్లు దక్కవని అనుకోవద్దు, పార్టీలో అందరికీ ఖచ్చితంగా ప్రాధాన్యం ఉంటుందని jagan చెప్పుకొస్తున్నారు. అయితే ప్రతి ఒక్కరూ పార్టీ కోసం కష్టపడి పనిచేయాలని, వచ్చే ఎన్నికలు ఎలాగైనా అధికారులకు రావాలని సీఎం jagan సూచించారు.